జై శ్రీమన్నారాయణ. ఆళ్వార్ల తిరువడిగళ్ళయందు శ్రీ మధుర కవుల వలె ఎలా ఉన్నారో, ప్రాప్యము ప్రాపక్యము కూడి ఉన్నారో, అలాగే ఎంబెరుమానార్ అనగా రామానుజులు తిరువడిగళే శరణం, పాదములే శరణం అనడి ప్రపత్తితో ఉండెడివారు కొందరు. ఎవరు వారు? వడుగనంబి, మొదలియాండాన్ మరియు కూరత్తాళ్వారు అనువారు. వడుగనంబి ఎంబెరుమానార్ తిరువడిగళే శరణం అను విశ్వాసముతో ఉండువారు. కూరత్తాళ్వారు ఎంబెరుమానార్లకు నీడవలే పాదరేఖవలే ఎన్నడూనూ వదలకుండా ఆశ్రయించినవారు. మొదలియాండాన్ కూడా కూరత్తాళ్వారు వలెనే ఉండువారు. కూరత్తాళ్వారు మరియు మొదలియాండాన్ అను వీరిద్దరూ అప్పుడప్పుడు పెరుమాళ్లను కూడా ఆశ్రయించుచుండెడివారు. కానీ వడుగునంబి మాత్రము అట్లు కాదు. అందుకే మిగిలిన వారిద్దరిని రెండు పడవల మీద కాలు వేసిన వారు అనెడివారట. ఆత్మకు శేషత్వమే ప్రధాన లక్షణము. అట్టి ఆత్మకు పురుషార్థము కైంకర్యమే. ఆ కైంకర్య ముఖ వికాసమునకే భగవత్ కైంకర్యము చేయుట ప్రథమ పర్వము. ఆ భగవానునకే ప్రియమును కలిగించుటకై చేయు భాగవత కైంకర్యము మధ్యమ పర్వము. ఆచార్య కైంకర్యము చరమ పర్వము. ఈ విధముగా చూచినచో ఏ కైంకర్యమైనను ఆచార్య కైంకర్యమే ప్రాప్యమని తెలియుచున్నది. ఆచార్య కైంకర్యము చరమ పర్వమే, ప్రధానమైనదే. అయితే అది లభించుట ఎట్లు అని ఆలోచన వచ్చును. ఈ ఆచార్య కైంకర్యము లభించుట కష్టమే. విషయ ప్రావణ్యము గల చేతనుడు ఆ విషయ వాసనలను వదలలేక వానియందే ఆనందించుచుండును. అనగా ఈ లౌకిక కార్యక్రమములయందు మనుషులయందు గల ప్రేమ అభిమానముల విషయములో ఈ జీవుడు వాటినే విషయ వాసనలు అంటారు. వీటిని వదలలేక వానియందే ఉండి అదే నిజమని ఆనందించుచుంటాడు జీవుడు. వీటిని వదలలేక బాధపడుచుందుడు. భార్య, పిల్లలు, బంధువులు మొదలగు వారిని వదలాలంటే చాలా బాధగా ఉంటుంది. అట్లే ఆచార్య కైంకర్యమును విడిచి ఆచార్య కైంకర్యము చేయవలయునని సిద్ధపడుటకు కూడా బాధపడడు. ఎందుకంటే భగవత్ కైంకర్యము కంటే ఆచార్య కైంకర్యమే ప్రధానమైనది కనుక. ఆత్మ పొందవలసిన ఫలములలో భగవత్ కైంకర్యము కంటే ఆచార్య కైంకర్యము లభించుట చాలా కష్టము. విషయవాసనలపై చేతనునకు వ్యామోహము కలిగియుండి వాటి యొక్క పై పై విషయములను చూచి మొదట అనుభవించినను తరువాత వాటి విషయములో వాటికి గల దోషములను గమనించి తాను అనుభవించు విషయములు అల్పములని తెలుసుకొనును, వాటిపై ఏవగింపు కలుగును. అందువలన తన మనసును విషయ ప్రావణ్యము నుండి మరల్చును. కానీ భగవత్ కైంకర్యము విషయ ప్రావణ్యము వంటిది కాదు. భగవానుడు విలక్షణమైన దివ్యమంగళ విగ్రహము కలవాడు, సమస్త కళ్యాణ గుణములు కలవాడు. వాని సేవ ఇంతది అని కానీ ఇట్టిది అని కానీ చెప్పుటకు శక్యము కానిది. దోషదర్శనమను ప్రసక్తియే లేదు. అందుచేత భగవత్ కైంకర్యమును వీడి ఆచార్య కైంకర్యమునకు వచ్చుటకు అవకాశమే లేదు. ఇక ఎట్లు అయితే తన విషయములో భక్తి కలవాడికి తన సంశ్లేష సుఖమును అవిచ్ఛిన్నముగా కలిగింపక తన విశ్లేష దుఃఖమును కూడా సర్వేశ్వరుడు కలిగించుచుండును. అది భగవానుని దోషమని అప్పుడప్పుడు చేతనుడు భావింపవచ్చును. కానీ లోకరీతిని బట్టి దోషమును విడువదగినది కాదు, గుణమును స్వీకరింపదగినది గాను భావింపవచ్చును. కానీ భగవద్విషయములో మాత్రము ఇది లోక విపరీతముగా నుండును. భగవంతుని యందలి దోషములు అనగా విశ్లేషము కలిగించి దుఃఖింపచేయుట మొదలైనవి భగవంతునిపై మరింత ప్రేమనే వృద్ధి చేయును. భగవానుడు నిర్దయుడును కాదు, దయాగుణ సంపన్నుడు, నిత్య సౌందర్య సంపన్నుడు. భగవానుని ఈ గుణములు పురుషార్థ నిష్టకు చివరిదైన ఆచార్య కైంకర్యమునందు మధ్యమ పురుషార్థమైన భాగవత కైంకర్యమునందు మనసు లేకుండా చేయును. తరువాతి విషయాలు మరొక భాగంలో తెలుసుకుందాం. Susila Rani రామానుజదాస్.